అందరికీ నమస్కారం. ఈరోజు మన అందరి కొత్త సంవత్సరం క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మన మంథని నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళందరికీ మా తరఫున, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరి తరఫున ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సంవత్సరంలో మీరందరూ కూడా బాగుండాలని, మీ కుటుంబ సభ్యులు, మీరు అందరూ బాగుండాలని, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అందరి గురించి మనం అందరం మంచి పనులు చేయాలని, మరి మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉంటున్న నా ప్రాంత వాసులందరూ కూడా రాబోయే కాలంలో మరి సంక్షేమం, అభివృద్ధి విషయంలో రాజీ లేకుండా అర్హులైన నిరుపేదలకు సహాయం చేసే విధంగా మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు కానీ, మా కార్యకర్తలు కానీ ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరికీ కూడా సేవ చేస్తూ, ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతూ, ఎల్లప్పుడూ కూడా మీ ప్రేమాభిమానాలు, ఆ భగవంతుని ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి క్రోధినామ శుభాకాంక్షలు తెలియజేస్తాను.